అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు ఈవినింగ్ మేమైతే ఇంటి నుంచి బయలుదేరుతున్నాము. సో ఇంట్లో ఉన్న కొన్ని మొక్కలు ఏవైతే ఉన్నాయో, సో ఇక్కడ వేరే వాళ్ళ ఇంటికి మేము వీటిని షిఫ్ట్ చేస్తాం అన్నమాట. అందుకనే అసలు ఎక్కువ మొక్కలు నేను ఇప్పటికొచ్చి పెంచడానికి పెద్దగా ఇష్టపడలేదండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇండియా నుంచి వెళ్ళినప్పుడు సో వీటిని మళ్ళీ కేర్గా చూసుకునే వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు ఉండరు కదా ఇక్కడ. సో ఈ భయం అయితే కొంచెం ఉంటుంది కదండి మనకి. సో అందుకనే ఇదే ఇప్పుడైతే ఈ మొక్కలు ఫస్ట్ వేరే వాళ్ళ ఇంటికి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాం మేము. మనీ ప్లాంట్స్ అండ్ తక్కువే ఉన్నాయి, పెద్దగా ఏం లేవు. తులసి మొక్క. మోక్షిత్, నువ్వు ఆ మొక్కలు పట్టుకో.
మనీ ప్లాంట్ ఇంకా
పెద్దది ఉంది కదా, పెద్ద మనీ ప్లాంట్ ఇంట్లో ఉంది కదా, ఇంట్లోరా ఒకటే పట్టుకో అయితే, ఒకటి వదిలే. అవి పెట్టేసి మళ్ళీ వచ్చేద్దాం. నడు నడు. అక్కడ ఈ లిఫ్ట్ కాదు, అటువైపు లిఫ్ట్ ఉంటుంది కదా, అనీష్ అంకుల్ వాళ్ళ ఇంటికి పట్టుకెళ్తున్నాం. ఫస్ట్ మొత్తం అన్నీ లిఫ్ట్ దగ్గర పెట్టేసుకుంటే అప్పుడు ఒకసారి కిందన పెట్టేయచ్చు. పర్వాలేదు, ఇక్కడే కదా. Okay, first floor, first floor.
ఈ బిల్డింగేనా?
ఈ బిల్డింగే, నీకు తెలీదా? అనీష్ అంకులాలు ఈ బిల్డింగ్లోకే వచ్చారు ఇప్పుడు. అనీష్ అంకుల్ లేరు, వేరే ఎవరో ఉన్నారు. నువ్వు మొత్తం అన్నీ అక్కడ పెట్టేసి బెల్ కొట్టేసి ఇంట్లో పెట్టేసి వచ్చి. ఇప్పుడు ఆ ఫ్లాట్లోనే మేము మొక్కలన్నీ లోపల ఇంట్లో పెట్టేస్తాం. అక్కడే ఇగో ఫస్ట్ ఇవన్నీ అక్కడ పెట్టే చెప్తాను. ఈ మొక్కలన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి అప్పుడు బెల్ కొట్టు. చెప్పేశారు ఆల్రెడీ అనీష్ అంకుల్ అక్కడ పెట్టే. ఓకే. సో అవన్నీ నువ్వు పెట్టేసి వచ్చాయి పైకి, ఓకేనా? ఓకే.
ఇంకా ఈ బాక్స్లో ఏదో ఉంది, ఏంటబ్బా అని చూస్తే ఇంకా చేసేది ఏం లేదు. సో ఇంక ఇది పడేయడమే. ఇంకా మిగిలిపోయిన నూకలు అండ్ గోధుమ పిండి, సో ఇక్కడ బెల్లం, ఊరు మిరపకాయలు, సో ఇలా కందిపప్పు, బాస్మతి రైస్ అన్నీ మిగిలినవి ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాక్లెట్స్ ఇవి బయటకు తీసేద్దాం. సో ఇలాగా ఫ్రిడ్జ్లో మిగిలిపోయినవన్నీ ఇంకా బయట తీసాను, మిగతావన్నీ కూడా లోపల పెట్టేశాను. క్లోజ్, దీని పని అయిపోయింది. ఇందులోకి సింపుల్గా ఇలా చింతపండు రసం అయితే ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి, సో ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే పచ్చిమిర్చి అండ్ కొన్ని టమాటో ముక్కలు. మా వాళ్ళకి ముందే జర్నీ పడదండి, సో లైట్ ఫుడ్ ఏదైనా అయితే బాగుంటుంది కదా, సో అందుకనే ఇంకా రసం ప్లాన్ చేశాను. చిన్న కరెక్షన్ ఏంటంటే మా వాళ్ళకే కాదు నాకు కూడా పడదు, సో అది మా ప్రాబ్లం. కొంచెం రసంతో పాటుగా బంగాళదుంప ఫ్రై కూడా చేసేస్తే సరిపోతుంది. సో సాల్ట్, కారం. రసం మంచిగా టేస్ట్ అనేది మంచిగా రావాలంటే ఇంకా బాగా మరగాలి. సో అప్పుడే కదా మనకి టేస్ట్ అనేది వస్తుంది. సో ఈలోగా బంగాళదుంప ఫ్రై కూడా నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను. ప్రయాణం అంటే చాలు కదా మనకి, ఇంకా ఎంత హడావడి ఉంటుందో ఇంట్లో అన్నీ సర్దుకోవడం, తుడుచుకోవడం, ఏమైనా మిగిలిపోయినవి మూలలు ఉంటాయేమో, పాడైపోతాయేమో వచ్చేటప్పటికి. సో అవన్నీ తీసి బయటను పెట్టేయడం, క్లియర్ చేసేయడం. సో ఇంక ఇలా నాకు ఒక 15 డేస్ బ్యాక్ నుంచి ఇది ఒక్కొక్క పని నడుస్తూనే ఉందండి. ఇంకా లాస్ట్ రోజు ఇప్పుడు మరీ దారుణం, ఇంకా అసలు ఉదయం నుంచి కిచెన్లోంచి బయటికి వద్దాము అని అంటే నాకు అసలు అవ్వట్లేదు అనమాట. One by one, one by one ఇంకా అలా ఒకదాని తర్వాత ఒకటి పని చేస్తూనే ఉంటున్నాను. ఇది సర్దాలి, అది మర్చిపోయాను, ఇది లోపల పెట్టాలి, ఇది బయటికి తీయాలి, ఇది పడేయాలి అని గుర్తుకొస్తానే ఉన్నాయన్నమాట. ఒకవైపు ఈ పనులన్నీ చేస్తున్నాను, ఇంకొక వైపు నా మైండ్ అంతా ఇండియాలోనే ఉంది. సో ఎందుకంటే అందరూ ఒకే చోట ఫంక్షన్లో ఉన్నారు కదా, మా అక్క వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ దగ్గర, నేను ఒక్కదాన్ని సింగిల్గా ఇదిగోండి ఇలా మీతో మాట్లాడుకుంటున్నాను. ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనకి సాల్ట్ సరిపోలేదు. రసం బంగాళదుంప ఫ్రై చాలా బాగుంటుంది కదండి. సో పిల్లలకి ఏంటంటే ఫుడ్ లైట్గా ఉంటుంది కాబట్టి ఇంక ఇదే ప్రిపేర్ చేశాను. సో సాల్ట్ ఒక్కసారి చెక్ చేసేసుకుందాం మళ్ళీ.
ఓకే, ఊరికి వెళ్తున్నాము అని అంటే self care కూడా చాలా ఇంపార్టెంటే కదండి. సో మీకు అందరికీ అంటే ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు నేను ఎక్కువగా ఇంట్లోనే ఏవో ఒకటి రాస్తూ ఉంటాను అని చెప్పేసి. సో ఇక్కడ 3 స్టెప్స్లో ఒక్కసారి మంచిగా నా ఫేస్కి ప్యాక్ వేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ స్టెప్లో ఏంటంటే ఇలా టమాటో తీసుకున్నాను, 3 భాగాలుగా కట్ చేసి. ఫస్ట్ టమాటో ఒక ముక్క తీసుకొని దాని మీద కాఫీ పొడి అండ్ అలాగే పంచదార పొడి ఉంటుంది కదా, మిక్సీలో పట్టేసాను పంచదార మొత్తం. ఆ పొడి రెండిటిని వేసేసుకొని మంచిగా ఫేస్ మొత్తానికి కూడా అప్లై చేసుకున్నాను అనమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫుల్గా జిడ్డు మొహం వేసుకొని ఉన్నాను కదా, ఎందుకంటే నాకు మొత్తం ఏంటంటే ఊరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తలస్నానం చేసే ముందు ఆయిల్ రాసుకుంటాను అనమాట. ఒక 2 అవర్స్ అయినా సరే మంచిగా స్కాల్ఫ్ మొత్తానికి ఆయిల్ పట్టించేసి తర్వాత హెడ్ బాత్ చేస్తే హెయిర్ అంతా కూడా కొంచెం సిల్కీగా వస్తుంది. సో ఎప్పుడైతే మనం ఏదైనా ఫంక్షన్ ఉంది ఊరు వెళ్తున్నాము అలా అనుకున్నప్పుడు ముందు రోజే ఇలా హెడ్ బాత్ చేయాలన్నమాట. సో మేము ఈరోజు ఈవినింగే బయలుదేరుతున్నాము అఫ్ కోర్స్, బట్ రేపు మార్నింగ్కి ఇండియాలోకి ఉంటాం కదా, అప్పటికి హెయిర్ మొత్తం సిల్కీగా బాగుంటుంది. అండ్ ఫేస్ కూడా ఇలా మనం 2 రోజుల ముందు నుంచి 3 రోజుల ముందు నుంచి ఫుడ్ కేరు, ఏదైనా ఫంక్షన్స్ అవి అటెండ్ అవుతున్నారు అని అంటే ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. కానీ నా బాడీలో ఏం రియాక్షన్ అయిందో ఏంటో తెలియదు, మొన్నటి నుంచి అక్కడక్కడ దద్దుర్లు లాగా ఎర్రగా వచ్చేస్తున్నాయి అన్నమాట. ప్రజెంట్ ఇక్కడైతే నాకు ఇచ్చింగ్ కానివ్వండి అలాంటిది ఏం లేదు. మరి ఏమైనా ఇండియాకి వస్తే అవి కానీ ఇంకా పెరుగుతాయా, దద్దుర్ల మీద దురదలు అలాంటివి ఏమైనా వస్తాయా అనేది నాకు తెలియదు. సో ఇంకా ప్రజెంట్ అయితే అంతా బాగానే ఉంది, కానీ అవి స్కిన్ అంతా కూడా వచ్చాయన్నమాట, బ్యాక్కి, నెక్ మీద, చేతి మీద. మీకు వీడియోలో అంతగా కనిపించకపోవచ్చు కానీ చేతి మీద అక్కడక్కడ చిన్న చిన్న దద్దుర్లు అయితే ఉన్నాయి. ఇంకా ఫస్ట్ స్టెప్లో పంచదార పొడి, కాఫీ పొడి మొత్తం అప్లై చేసుకున్నాను, ఫేస్ వాష్ చేసేసుకున్నాను కొంతసేపు ఉంచుకొని ఆరిపోయిన తర్వాత. సెకండ్ స్టెప్లో ఓన్లీ టమాటో ఉంటుంది కదా, ప్లెయిన్ టమాటో, దాని మీద హనీ ఉంటే హనీ యాడ్ చేసుకోవచ్చు చక్కగా. నా దగ్గర హనీ లేదు, మీ దగ్గర ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. ఆ స్టెప్ కూడా చేసేయాలి. మనం ఏదైతే రాసుకుంటున్నామో నెక్కి, కాళ్ళకి అన్నిటికీ రబ్ చేసుకోవాలి. ఇంకా థర్డ్ స్టెప్లో ఏంటి అని అంటే కొంచెం పసుపు, కొంచెం శనగపిండి, టమాటో ఇంకొకటి ముక్కు ఉంది కదా ఆ చెక్క మీద వేసేసుకొని పసుపు శనగపిండి వేసుకొని మళ్ళీ సేమ్ ఫేస్ అంతా కూడా అప్లై చేసుకొని కాసేపు ఉంచుకొని ఏదైనా పని చేసుకోవచ్చు అనమాట. అలా ఆరిపోయిన తర్వాత మనం ఫేస్ వాష్ చేసేసుకోవడమే. ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసేసాను అనమాట. స్కిన్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. సో ఫుల్ మనకి ట్యాన్ కానివ్వండి, ఏదైనా డెడ్ స్కిన్ సెల్స్ కానివ్వండి, ఏమైనా ఉన్నా సరే మొత్తం అన్నీ కూడా ఇలా రిమూవ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి, మీరు నెక్కి ఏదైతే ఫేస్కి అప్లై చేస్తున్నారో నెక్కి అప్లై చేయాల్సి ఉంటుంది, కాళ్ళకి, పాదాలకి అన్నిటికీ కూడా మనం అప్లై చేసుకున్నాం అనుకోండి మంచిగా స్కిన్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మా పెద్దోడికి ఒక పని అప్ప చెప్పేసి వెళ్ళాను నేను. అట్లీస్ట్ తాడు మీద ఉన్న బట్టలు కొంచెం అలా తీసుకునే ఉన్నాయి, నిన్న మిషన్లో వేసినవి మడతలు పెట్టండి అని చెప్పేసి. నేను స్నానం చేసి వచ్చాను కానీ ఆ బట్టలు మడత పెట్టడం మాత్రం అవ్వలేదన్నమాట. సో ఇంకా మొత్తం నేను రెడీ అవ్వడం, స్నానం చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, సో అవన్నీ మళ్ళీ ఒకసారి చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే ముందు పిల్లలకి రైస్ అయితే పెట్టేస్తాను, లంచ్ అయితే పెట్టేస్తాను. సో ఎందుకంటే ఈవినింగ్ మేము బయలుదేరే టైంకి మా పిల్లలకి అరగాలన్నమాట, కారు పడదు మాకు, సో నాకు కూడా పడదు. సో ఫస్ట్ అయితే మేము తినేస్తాము. తినేసిన తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు.
త్వరగా.
తిన్నది అరగాలి కదా అని చెప్పేసి ఎక్కువ వాము వేసి చారు పెట్టాను. I mean తాలింపులో వాము కొంచెం ఎక్కువ వేసాను అనమాట, అది అరుగుదల త్వరగా ఇస్తుంది కదా అని చెప్పేసి. ఇంకా త్వరగానే పిల్లలిద్దరికీ కూడా పెట్టేశాను, నేను కూడా తినేసాను అనమాట వాళ్ళతో పాటుగానే. బంగాళదుంప ఫ్రై, రసం, అబ్బబ్బబ్బా అలా ముద్ద వేడి వేడిగా దిగిపోయింది. సో నేను అప్పుడే రైస్ అవన్నీ వేడివేడిగా పెట్టాను కాబట్టి ఎవ్రీడే మా హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టేస్తాను. ఈరోజు లంచ్ బాక్స్ పెట్టలేదు, వేడివేడిగా అప్పటికప్పుడు వండి మేము తిన్నాము. ఇంకా తర్వాత ఇంకా తడి జుట్టు ఉంటుండగానే సీరం అయితే అప్లై చేసేస్తున్నాను అనమాట. సో నాకు చిక్కులు ఎక్కువగా పడుకుంటూ ఉంటాయి కదా, సో తడి జుట్టు మీదే మనం సీరం అప్లై చేసుకున్నాం అనుకోండి అస్సలు చిక్కు పడదనమాట. హెయిర్ అనేది నెక్స్ట్ డే కూడా చాలా అంటే చాలా సిల్కీగా బాగుంటుంది. సో నేను ఎప్పటి నుంచో ఇది వాడుతున్నాను. ఇంకా సీరం కూడా ఈ జూలైతో ఈ మంత్తో నాకు ఇంకా లాస్ట్ 2 అయిపోతుంది అనమాట. సో ఇంకా తర్వాత ఇంకా అది వాడడానికి కూడా అవ్వదు. అండ్ నెయిల్ పాలిష్ కూడా వేసేసుకుంటున్నాను, ఇప్పటి నుంచి వేసేసుకుంటే మంచిగా ఆరిపోద్ది కదా ఈవినింగ్కి. సో ఇంకా టైం దగ్గర పడే కొద్దీ ఇంకా టెన్షన్ అయిపోతుంది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే మాకు మా అక్క వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ గురించి పెద్ద టాపిక్ అయిపోయింది మా ఇంట్లోని. ఎంత డిస్కషన్ జరిగిందంటే ఈ వారం రోజుల్లో ఇంకా నాకు ఫుల్ హెడేక్ ఏడడం వల్ల, ఆలోచన వల్ల, ఎక్కడ ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు రావాలి, సో ఇవే డిస్కషన్స్ అవుతున్నాయి అన్నమాట. పాప ఈ ఫస్ట్ టైం మేము ఇండియాకి వస్తున్నాం కానీ ఈ వారం రోజులు ఎంత క్లమ్జీగా, ఎంత ఆలోచన చేసాము, ఎంత హడావడైంది అని అంటే నిజంగా అండి ఇంకా అటు ఇటు ఇటు అటు మైండ్ అలా తిరుగుతూనే ఉందన్నమాట. సో ఇన్ని ఆలోచనల నుంచి ఇంకా రేపటి నుంచి చెక్ పెట్టేయాలి ఇంక అన్నిటికి, ప్రశాంతంగా దేవుడికి దర్శనం అయితే చేసుకోవాలి. సో టెన్షన్స్, ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఉండేవే మనకి, కానీ వాటితో పాటుగా ఉండిపోకూడదు, మనం మూవ్ అయిపోవాలి. సో ఇక్కడ నేను చేస్తున్నది అదే, మీకు ఎందుకు చెప్తున్నానంటే ఎంత టెన్షన్ నేను తీసుకుంటున్నానని చెప్తున్నాను కానీ ఎక్కడా కూడా నేను ఆగిపోలేదు. ఓకే టెన్షను లేకపోతే ఇది జరగలేదు అది జరగలేదు, నాకు ఇలాంటివన్నీ ఉంటాయి, నేను మిస్ అయ్యాను, ఇలాంటి ఆలోచనలు ఎన్నో ఉంటాయి. అంటే మీకు ఇంకా చాలా తక్కువ చెప్తున్నాను ఇక్కడ, నేను ఫేస్ చేసిందంతా చెప్పట్లేదు. కానీ ఎన్ని వచ్చినా ఎన్ని చేసినా మన పని మనం చేసుకొని వెళ్ళిపోవాలి. అలాగని ఇప్పుడు అన్ని టెన్షన్స్ ఉన్నాయి, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి నేను ఈ వీడియో పోస్ట్ చేయడం ఆపట్లేదు, లేకపోతే నేను ఏ పనిలో ఆపేసి ఏడుస్తూ కూర్చోవట్లేదు. సో మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ ఉంటాయి, ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, అవన్నీ స్కిప్ చేసేయండి. సో నేను మళ్ళీ దీని కంటిన్యూషన్ వ్లాగ్ రేపు మళ్ళీ మీకు పోస్ట్ చేస్తాను. సో అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని మీరు ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే కనుక చూసేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో, మంచి వ్లాగ్తో, తిరుపతికి వెళ్ళిన వ్లాగ్ అన్నీ కూడా, ఇంకా ఇండియాకి వెళ్తున్నాను కదా, డైలీ వ్లాగ్స్ పెడుతూనే ఉంటాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి. Bye bye.